ఒక చిన్న గ్రామం. బయట చెరువుగట్టు దగ్గర ఒక విరిగిన చెట్టు ఉండేది. దాని నీడలో కూర్చుంటే మనసు ప్రశాంతం. గాలి కూడా కథలు చెప్తుందనేది గ్రామస్తుల నమ్మకం. ఆ చెట్టు కిందనే ఓ బామ్మ ఉండేది. కళ్ళల్లో వెలుగు, మాటల్లో మమత, మనసులో ఎన్నో సంవత్సరాల జ్ఞాపకాలు. ఒకరోజు బామ్మ చుట్టూ పిల్లలు చేరి చెట్టును చూస్తూ అడిగారు, బామ్మ, ఈ చెట్టు ఎందుకు ఇలా విరిగిపోయింది? బామ్మ పిల్లలు అడిగిన మాటకి చిన్న చిరునవ్వుతో కథ మొదలుపెట్టింది. ఈ చెట్టు కూడా మనలాగే ఒకప్పుడు చిన్నదే, సన్నటి కొమ్మలతో, తేలికపాటి ఆకులతో. కానీ ఒక పెద్ద గాలివాన వచ్చింది. గాలి దాన్ని బలంగా ఊపింది. బంగారు పంట పొలాలు కూడా వణికిపోయాయి. గాలి కనిపించింది, ఇది చిన్న చెట్టు, తట్టుకుంటుందా లేదో అనుకుని, దాని ఆగ్రహాన్ని ఒక్కసారి చూపిస్తా అనుకుని బలంగా వీచి విరిచేసింది. చెట్టు గాలి విసురుకి తనలోని శక్తిని ఉపయోగించింది. కానీ గాలి బలానికి చివరికి ఓడిపోయి పడింది. విరిగిన చెట్టు ఆకాశాన్ని చూస్తూ గాలిని అడిగింది, ఎందుకు నన్నే విరిచేశావు? గాలి చెప్పింది, నీ లోపల ఉన్న బలం నువ్వే చూడలేదు. విరిగిన చోట కొత్త జీవం మొలక పెడుతుంది. నీ నిజమైన శక్తి అక్కడే కనిపిస్తుంది. అలా గడిచిన రోజులకు రోజులు విరిగిన చోట చిన్నపాటి చిగురు పుట్టింది. ఆ చిగురు మెల్లగా పెద్దదైంది. బామ్మ పిల్లల్ని చూసి చెట్టు వైపు చూపించింది. కొమ్మలు విరిగిపోయినా విరిగిన చోటే కొత్త కొమ్మ పెరిగి ఆకాశాన్నే తాకేలా ఎదిగింది. ఈ చెట్టు చెప్పే విషయం ఏంటంటే, మనకు ఎక్కడ గాయం వస్తుందో అక్కడే కొత్త బలం పుడుతుంది. విరిగిన చోటే మనకు కొత్త జీవితం మొదలవుతుంది. పిల్లలు చెట్టు కొమ్మలకి తాకిన ఆకులు పట్టుకొని అడిగారు, బామ్మ, మనం కూడా అలా ఎదగలమా? బామ్మ చిన్న చిరునవ్వుతో నవ్వింది. ఖచ్చితంగా మనం పడిన ప్రతిసారి చెట్టును చూసి నేర్చుకోవాలి. కొత్త ఆశలు, కొత్త చిగుర్లు. చెట్టు విరిగిన మనసు జీవంగా ఉంటే అదే చిగురు, అదే శక్తి మన జీవితం కొత్త కథ అవుతుంది. బామ్మ చెప్పిన కథకు ముద్దు పెట్టుకున్నట్టుగా విరిగిన చెట్టు దాని ఆకులతో గాలిలో అలుముకుంది. Finally, this is the moral anthem of బామ్మ చెప్పిన విరిగిన చెట్టు కథ. Thanks for watching. Please like, share, subscribe.